విద్యార్థుల భవిష్యత్తు కోసం పోరాడే గురువులు డిమాండ్ల సాధన కోసం సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు నేటికి పన్నెండు రోజులుగా నిరవధిక సమ్మెలు చేపట్టారు. చదువుకోవాల్సిన విద్యార్థులు తరగతులు సాగాక ఆందోళన గురవుతూ ప్రస్తుతం రెగ్యులర్ టీచర్లను ఇద్దరు నియమించిన మిగతా సిలబస్లు ఇంకా ఉండడంతో వచ్చే పరీక్షలు ఎలా ఎదుర్కోవాలనేది అర్థం కావట్లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు వారి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని, మా పిల్లల భవిష్యత్తును ప్రభుత్వం పట్టించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని కేజీవీబీ పాఠశాల విద్యార్థుల సమస్యలను తెలుసుకోవడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులతో విద్యార్థులు వారి సమస్యలను వివరించారు. వీటిపై జిల్లా విద్యాధికారి రమేష్ కుమార్ వివరణ ఇవ్వడం జరిగింది.
హర్షిత, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మాది కేజీబీవీ నాగర్నూల్ హాస్టల్. మాకు క్లాసెస్ జరగట్లేదు, అందుకోసమని ఎగ్జామ్స్ కూడా ఎఫెక్ట్ జరుగుతలేవు. మేము చదువు చాలా లాస్ అవుతున్నాము. కొందరు వచ్చిన వాళ్ళు ఉంటారు, కొందరు రాని వాళ్ళు ఉంటారు. రాని వాళ్ళు ఇంకా రాకుండా పోతున్నారు, వచ్చిన వాళ్ళు చదవడం లేదు. మాకు స్కూల్లో టీచర్స్ వస్తలేరు.
ఎందుకు వస్తలేరమ్మా?
సార్ సమ్మె ఉంది అని అంటున్నారు సార్, అందుకోసమని వస్తలేరు. మా మేడం వాళ్ళకు మీరే ఏదో ఒకటి చేసి మా టీచర్స్ని మాకు అందిస్తే మేము కూడా మీలాగా పై అధికారులం కాబ అవుతాము. అందుకోసమని మాకు మా టీచర్స్ని మాకు పంపిస్తే బాగుంటుంది సార్. మీకు మా మీరు మాకు చదివించిన వాళ్ళు అవుతారు.
ఇప్పటికి సిలబస్ కంప్లీట్ కాలేదా?
అందుకోసం సిలబస్ కంప్లీట్ అవుతలేదు సార్. ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్స్ కూడా డిసెంబర్ మంత్ లో ఉంటాయని చెప్పారు. డిసెంబర్ మంత్ అయిపోకొస్తుంది కానీ ఎగ్జామ్స్ మాత్రం స్టార్ట్ అవుతలేవు
ఓకే, డైలీ ఎన్ని క్లాసెస్ నడుస్తున్నాయి మీకు?
సార్. క్లాసెస్ జరుగుతలేవు సార్. ఒక ఒక మేడము ఇద్దరు మేడం వాళ్ళు వస్తున్నారు. వాళ్ళని స్కూల్ మొత్తం మెయింటెనెన్స్ చేసే వరకే స్కూల్ మొత్తం మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది కాబట్టి సరిగా క్లాసెస్ అయితే జరుగుతలేవు సార్.
మీ స్కూల్లో ప్రాబ్లం ఉందా లేదా? ఏ ప్రాబ్లం ఒక్కరు చెప్పండి. ఏంది?
టీచర్స్ రావట్లేదు, సిలబస్ కంప్లీట్ అవుతలేదు.
My name is Radha. I am studying seventh class. My hostel name is K G B V Nagarnoor. Kasturba Gandhi బాలికల విద్యాలయం. మాకు టీచర్స్ లేనందువలన క్లాసులు జరగట్లేదు. ఎగ్జామ్స్ రాయాలన్నా చాలా డౌట్స్ వస్తున్నాయి. కొత్త మేడం వాళ్ళు ఒకరు రావడంతో మాకు క్లాసులు జరగడం లేదు. ఇంతకుముందు మేడం వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు డైలీ వచ్చి క్లాసులు చెప్తుండే. ఇప్పుడేమో ఎగ్జామ్స్ రాయడానికి చాలా డౌట్స్ వస్తున్నాయి. వాళ్ళని కొత్త మేడం వాళ్ళని అడగాలంటే కూడా భయం అవుతుంది.
మా మేడం వాళ్ళు మాకు తెప్పించండి సార్ ప్లీజ్.
కస్తూర్బా స్కూల్లో పిల్లల కోసము ఈరోజు ప్రతి మూడవ శనివారము పేరెంట్స్ మీటింగ్ ఉన్నందున ఈరోజు పేరెంట్స్ అందరము మేము రావడం జరిగింది. పిల్లల బాగోగులు చూసుకోవడం జరిగింది. ఈరోజు పదిహేను మినిమం పదిహేను రోజుల నుండి టీచర్లు క్లాసులు చెప్పడం లేదంట, టీచర్లు ధర్నా చేస్తున్నారంట. ప్రభుత్వం స్పందించి ఇలాంటి పేదోళ్ళ పాఠశాలలు పిల్లలు లేకుండా మాకు బయట చదివించే స్తోమత లేకుండానే మేము ఇలాంటి హాస్టల్ వేసినాం కాబట్టి గవర్నమెంట్ ముందుగా స్పందించి ఇలాంటి పేదోళ్ళ టీచర్లను చదువుకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎండ ఎంబడే వారి యొక్క పిల్లల యొక్క సమస్యలు, టీచర్ల యొక్క సమస్యలు గవర్నమెంట్ తెలుసుకొని స్పందించి అంటే పేదవాళ్ళ పిల్లలకు ఇబ్బంది కలగకుండా పేదవాళ్ళకు సర్వీస్ చేసే టీచర్లకు కూడా వాళ్ళ డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు ముఖ్యమంత్రి గారు స్పందించి అవి నెరవేరాలని ఆ ఎంబడే వాళ్ళని పిల్ల టీచర్లను స్కూళ్ళకు పంపించి టీచర్లను రోడ్డు మీద ధర్నా చేయకుండా టీచర్లను పంపించి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని, పిల్లలకు అన్యాయం జరగొద్దని ఇప్పటికి ఇరవై రోజులు అవుతుందంట. మాకు ఈరోజు తెలిసింది. ఇంకా రెండు మూడు రోజులు చూస్తాము. ఆల్ మేము కూడా తల్లిదండ్రులను కూడా వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తాము. మా పిల్లలకు చదువు, మాకు చదువు బయట చదువు లేకనే కదా మేము చదివించేది ఇక్కడ. అందుకనే గవర్నమెంట్ స్పందించి మేము ఎంబడే టీచర్ల సమస్యలు పరిష్కరించాలండి. ఈ పేరెంట్స్ తరఫున నేను మనవి చేస్తున్నాను.
నేడు సమగ్ర శిక్ష ఉద్యోగులకు పే స్కేల్ ఇస్తూ రెగ్యులరైజ్ చేయాలని సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరం కలిసి గత నిరసన నిరవధిక సమ్మె చేస్తా ఉన్నాము. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో నెల రోజుల పాటు నిరవధిక దీక్షలు చేస్తున్న సమయంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు మాకు ఛాయ్ తాగే సమయంలో మిమ్మల్ని రెగ్యులర్ చేస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచినా కూడా ఇప్పటికే హామీ నెరవేరకపోగా, కనీసం జీతభత్యాలు కూడా పెంచకపోగా, మాకు పే స్కేల్ ఇస్తామన్న మాటను ఇంకా అమలు చేయకపోగా మేము ఎన్నో కష్టాలుగా ఎన్నో కష్టాలు పడతా ఉన్నాము. ముఖ్యంగా సమగ్ర శిక్షలో పద్నాలుగు వింగులు ఉన్నాయి. అందులో ప్రతి ఒక్కరికి సమగ్ర శిక్షలో జీతాలు తక్కువైనాయి, శిక్షలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి.
సమగ్ర శిక్షలో వర్క్ చేస్తున్నటువంటి M R C staff, non teaching staff, అదేవిధంగా కేజీబీలో వర్క్ చేస్తున్నటువంటి టీచింగ్ స్టాఫ్ వీళ్ళందరూ కూడా టెన్త్ నుంచి స్ట్రైక్లో పాల్గొనడం జరిగింది. సో ఇది గవర్నమెంట్ పాలసీ డెసిషన్. దాని మీద ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకుంటానో మనం ఫర్దర్గా తెలుస్తుంది. పిల్లలకు ఎట్లాంటి నష్టం జరగకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంఈఓస్ని డైలీ కేజీబీవీస్ని విజిట్ చేసేసి ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా ఫుడ్ కరెక్ట్ టైంకి అందే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. స్టడీస్లలో కూడా కొంతమంది టీచర్స్ స్ట్రైక్లో వెళ్తున్నారు, కొంతమంది టీచర్స్ స్ట్రైక్లో వెళ్తలేరు. సో ఏదైతే టీచర్స్ స్ట్రైక్లో వెళ్ళి సిలబస్ పెండింగ్ ఉండి పిల్లలు ఇబ్బంది పడుతారో అట్లాంటి దాంట్లో లోకల్లో ఉన్నటువంటి మండల్ వైజ్ రెగ్యులర్ టీచర్స్ మన స్కూల్ అసిస్టెంట్లు చాలామంది ఉన్నారు. సో అట్లాంటి లేడీ టీచర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి కేజీబీలో పంపించి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
ఈ టెన్ డేస్ నుంచి పిల్లలు ఉన్నారు, దానిపై మీ సంగతి.
అదే దాని గురించి మనం రెగ్యులర్ టీచర్స్ని అక్కడ పంపిస్తున్నాం, రెగ్యులర్ గవర్నమెంట్ టీచర్స్ని పంపిస్తున్నాం.
అదే ఓన్లీ గవర్నమెంట్ టీచర్ ఇద్దరినే పంపిస్తారు, కన్నడ సబ్జెక్టు మేము లాస్ అవుతున్నాం అని అంటారు సార్. దానిపైన
లేదు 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 మ్యాక్సిమం ట్రై చేస్తాము. మ్యాక్సిమం అన్ని అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం.
మేము ఈరోజు చూస్తే ఓన్లీ మ్యాథమెటిక్స్ టీచరు, తర్వాత ఇంగ్లీష్ టీచర్ వచ్చారని చెప్పారు నాగర్నూల్లో.
మిగతా సబ్జెక్ట్ కనుక్కుంటలేండి, అది అట్లాంటిది ఏమైనా ఉంటే నేను కంపల్సరీ ఆ మిగతా సబ్జెక్టులో కూడా టీచర్లను అరేంజ్ చేస్తాను.
Okay sir.